కేరళలో మరో దారుణం చోటు చేసుకుంది. మనుషుల సైకాలజీ ఎలా ఉంటుందనేది మనం ఎక్స్పెక్ట్ చేయలేమనడానికి డెంటల్ సర్జన్ మానస మాధవన్ హత్య ఇందుకు బెస్ట్ ఎగ్జాంపుల్. నిందితుడు రాకిల్ మానసతో ప్రేమలో పడే వరకు చాలా సంతోషంగా ఉన్నాడు అతను. ఇంకా చెప్పాలి అంటే వ్యాపారంలో బాగా సంపాదిస్తున్నాడు. ఇక ఇటు మానస మాధవన్ కూడా అంతే. రాకిల్ పరిచయం కాకముందు ఆమెకు చదివే లోకం, అందం, డబ్బు, చదువు, మంచి స్నేహితులు అన్నీ ఉన్నాయి. కానీ అనుకోని పరిచయమే వారి కొంప ముంచింది. మనసులు కలవని ప్రేమ ఎలా ఉంటుందనేది ఈ స్టోరీలో చూద్దాం. కేరళలోని ఎర్నాకుళం జిల్లాలో పివి మానస మాధవన్ కొత్త మంగళం దగ్గరలోని నెల్లికుల్లిలో ఒక ఇంట్లో స్నేహితులతో కలిసి పేయింగ్ గెస్ట్గా ఉంటుంది. ఆమె వయసు ఇరవై నాలుగేళ్లు. నెల్లికుల్లిలోని ఇందిరాగాంధీ డెంటల్ కాలేజీలో ఫైనల్ ఇయర్ చదువుతోంది. ఆమె చదువులో ఇలా బిజీగా ఉండగానే ఓ రోజు ఫేస్బుక్ ఆమె కొంప ముంచింది. ఆన్లైన్లో ఒక వ్యక్తి పరిచయం అయ్యాడు. అతని పేరు రాకిల్. కన్నూరుకు దగ్గరలోనే అతను వ్యాపారం చేస్తుంటాడు. ఇంటీరియర్ డిజైనర్గా బాగా సెటిల్ అయ్యాడు. అతని వయసు ముప్పై రెండేళ్లు, పెళ్లి కాలేదు. సోషల్ మీడియాలో పరిచయం వారిద్దరి మధ్య స్నేహానికి దారితీసింది. వేర్వేరు స్నేహితుల కారణంగా వారిద్దరూ ఫేస్బుక్లో పరిచయం అయ్యారు. తాను మీ ఫ్రెండ్కు ఫ్రెండ్ అంటూ మానసకు రిక్వెస్ట్ పంపాడు రాకిల్. ఆమె కూడా యాక్సెప్ట్ చేసింది. తరచూ చాటింగ్ చేసుకునే వరకు వెళ్ళింది. ఇక ఆ తర్వాత ఫోన్లో కూడా ఇద్దరు మాట్లాడుకునేవారు. కానీ ఈ స్నేహాన్ని రాకిల్ ప్రేమగా అర్థం చేసుకున్నాడు. ఆమె వైపు నుంచి ఎలా ఉంటుందనేది ఎవరికీ తెలియదు. కానీ ఒకటి మాత్రం వాస్తవం అంటారు వారి ఫ్రెండ్స్. రాకిల్ను ఎప్పుడూ ఫ్రెండ్గానే చూసింది మానస. అతనితో కలిసి కూడా ఎప్పుడూ తిరగలేదనేది స్నేహితుల మాట. సరే, ఇది పక్కన పెడితే రాకిల్ మాత్రం మానస మాట్లాడే తీరు చూసి ఇష్టపడ్డాడు. ఆమె అందానికి ఇంకా ఫిదా అయ్యాడు. లైఫ్లో సెటిల్ అయ్యాడు. బాగానే డబ్బు సంపాదిస్తున్నాడు. దీంతో ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకుందామంటూ రాకిల్ ఆమె ముందు ప్రతిపాదన పెట్టాడు. మానస మాత్రం చాలా సున్నితంగా తిరస్కరించింది. ఆన్లైన్లో పరిచయంతో స్నేహితుడిగానే చూశాను, నాకు పెళ్లి ప్రేమలో ఇష్టం లేదు, నేను ముందు చదువు పూర్తి చేయాలని రాకిల్కు చెప్పింది. కానీ అతను ఆమె మైకంలో పడిపోయాడు. ఆమె వద్దన్నా వెంటపడ్డాడు. ఒక రోజున ఏకంగా పెళ్లి చేసుకోమని ఆమె కాలేజీ దగ్గరకు వెళ్లి బ్రతిమలాడాడు. మరో రోజు ఆమె ఉండే ఇంట్లోకి వెళ్లి కాళ్లు పట్టుకున్నంత పనిచేశాడు. ఎంతో హుందాగా వ్యాపారం చేసుకునే రాకిల్ ప్రేమ కోసం పిచ్చోడైపోయాడు. తన స్థాయిని మరిచి దిగజారాడు. పాతికేళ్ల కుర్రాడిలా మానస వెంట తిరుగుతూ కాలం గడుపుతున్నాడు. పదే పదే వద్దన్నా చిరాకు పెడుతూ ఉండడంతో తన తల్లిదండ్రులకు విషయం చెప్పింది మానస. వారు కన్నూరులో ఉంటారు. మానస తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో రాకిల్ను అతని తల్లిదండ్రులను పిలిపించారు. అప్పటికే రాకిల్ మీద కేసు పెడతామని పోలీసులు చెప్పారు. కానీ నేను చంపేవాడిని కాదు, నేను వ్యాపారం చేసుకుంటున్నాను, ఆమెను ఇష్టపడ్డానంతే అని పోలీసుల ముందు రెండు మాటలు చెప్పి ఆ తర్వాత తలదించుకొని మౌనంగా ఉన్నాడు రాకిల్. ఎస్ఐసిఐలకి రాకిల్ ప్రవర్తనపై అనుమానం కలిగింది. కేసు పెట్టి లోపలేద్దామన్నారు. కానీ అతని తల్లిదండ్రులు బ్రతిమలాడారు. కేసులు పెట్టొద్దని కోరారు. ఇంటీరియర్ డిజైనర్గా మంచి పేరు తెచ్చుకున్నాడని కేసులు వద్దని కోరారు. అయినా నమ్మని పోలీసులు అతని స్నేహితులను పిలిపించారు. వారంతా కూడా రాకిల్ చాలా నెమ్మదస్తుడని, ప్రశాంతంగా ఉంటాడని చెప్పారు.
రాకిల్కు అసలు కోపం అనేదే తెలియదని వారన్నారు. దీంతో మరోసారి ఆ అమ్మాయి ఉన్న ప్రాంతంలో కనిపించినా సరే అరెస్టు చేసి జైలుకు పంపిస్తామని బెదిరించారు పోలీసులు. వ్యాపారం చేసుకుని పైకొస్తున్నావని, మీ తల్లిదండ్రులు బ్రతిమలాడితే వదిలేస్తున్నామని, నీ పని నువ్వు హాయిగా చేసుకోమని కాస్త కటువుగా చెప్పి రాకిల్ను పంపించేశారు. తన జీవితంలో నలుగురికి చెప్పడమే కానీ ఇంతవరకు ఎవరితో చెప్పించుకోలేదని రగిలిపోయాడు రాకిల్. తన కిందే దాదాపు పది మంది పనిచేస్తుంటారు. వారికి నెలకు రెండు లక్షల రూపాయలను జీతాల రూపంలో ఇస్తుంటాడు. ఇప్పుడు పోలీస్ స్టేషన్లో చేతులు కట్టుకుని మరో మెట్టు దిగజారాడు. అతనిలోని ప్రశాంతత వెనుక సైకో దాగి ఉన్నాడని బహుశా అతనికి కూడా తెలిసి ఉండకపోవచ్చు అంటారు పోలీసులు. ఎందుకంటే తన కింద పనిచేసే వారిని కూడా పల్లెత్తి మాటనలేదు, సరదాగా పనిచేయించుకునేవాడు రాకిల్. అయితే ఇలాంటి నెమ్మదస్తులే చాలా డేంజర్ అంటారు కూడా. తమ మనసులో ఏముందో కన్నవారి ముందు కూడా బయట పెట్టరు. రాకిల్ కూడా అలాంటి వాడే. ఇవన్నీ కూడా మానస చాలా ముందే పసిగట్టి అతని మాటలు, అతని చేతలు చూసి చాలా దూరం పెట్టేసింది. స్నేహాన్ని కూడా వదిలేసింది. ఆ తర్వాత రాకిల్ను పోలీస్ స్టేషన్ వరకు తీసుకెళ్లింది. ఇక ఇటు రాకిల్ పరిస్థితి వేరు. తన వారి దగ్గర పరువు పోయింది, కోరుకున్న అమ్మాయి దక్కలేదు, పైగా వయసు పెరిగింది. దీంతో తనకు దక్కని మానస మరెవ్వరికీ భార్యగా వెళ్లొద్దనుకున్నాడు. తాను కాళ్లు పట్టుకుని బంగారంలా చూసుకుంటానని చెప్పినా నమ్మలేదు. ఆ తర్వాత పోలీస్ స్టేషన్లో నిలబెట్టిందని రాకిల్ పగ పెంచుకున్నాడు. ఆమెను చంపితే తప్ప తన పగ చల్లారదనుకున్నాడు రాకిల్. అయితే కత్తులతో పొడవడం, గొంతులు కోయడాలు నా వల్ల కాదనుకున్నాడు. తుపాకీతో కాల్చి చంపాలనేది రాకిల్ ప్లాన్. ఎందుకంటే పెనుగులాటలు లేకుండా దూరం నుంచి రెండుసార్లు ట్రిగర్ నొక్కితే చాలు, చాలా కూల్గా చంపేలా ఉండాలనుకుని ప్లాన్ చేశాడు. కానీ తుపాకీ లేదు. కేరళలో తుపాకీ కావాలంటే కోయంబత్తూరులో కొన్ని గ్యాంగ్స్ నాటు తుపాకుల నుంచి కాస్ట్లీ ఆయుధాల వరకు అమ్ముతారు. కానీ వారి దగ్గర కొన్న నిమిషంలోనే పోలీసులు పట్టుకుంటారని భయపడ్డాడు రాకిల్. ఎందుకంటే ఎప్పుడూ పోలీసుల నిఘా ఉంటుంది. తుపాకీని సంపాదించడం ఎలా అని ఆలోచించాడు. తన దగ్గర బీహార్కు చెందిన వ్యక్తులు కొంతమంది పనిచేస్తున్నారు, వారు ఏమైనా సలహా ఇస్తారేమోనని అడిగాడు. అందులోని ఒక వ్యక్తి తమ ఊరి దగ్గర వారిని సంప్రదించి మంచి తుపాకీని రెండు లక్షల వరకు అమ్ముతారని స్వయంగా మాట్లాడించి రాకిల్ను బీహార్కు కూడా పంపాడు. జూలై పన్నెండు రెండు వేల ఇరవై ఒకటిన తన క్లోజ్ ఫ్రెండ్ను తీసుకుని బీహార్ వెళ్ళాడు రాకిల్. అక్కడ తన దగ్గర పనిచేసే వ్యక్తి దగ్గర నుంచి నంబర్ తీసుకొని ఆ గన్ సెల్లర్ను ఫోన్లో సంప్రదించాడు. డబ్బులు తీసుకొని ఒక మంచి తుపాకీతో పాటు బుల్లెట్లను కూడా ఇచ్చారు. వారి దగ్గర నుంచి మంచి గన్ తీసుకున్నాడు రాకిల్. నాటు తుపాకీ తీసుకుంటే కొన్నిసార్లు బుల్లెట్ వెనక్కి వెళ్తుంది, కిందకెళ్తుంది, ట్రిగర్ నొక్కిన వాళ్లే చనిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. దీంతో మంచి మోడర్న్ తుపాకీ కొన్నాడు. ఇక బీహార్లోని ఒక గ్రామంలో తుపాకీతో దాదాపుగా రెండు రోజులు ప్రాక్టీస్ కూడా చేశాడు. తుపాకీని హ్యాండిల్ చేయడం వచ్చిన తర్వాత కొద్ది రోజులు బీహార్లోనే గడిపి జూలై ఇరవై ఒకటిన కేరళ తిరిగి వచ్చాడు. ఆ మరుసటి రోజు మానస ఉంటున్న నెల్లికులికి రెండు బ్యాగులు తీసుకొచ్చుకున్నాడు. సరిగ్గా మానస ఉంటున్న ఇంటికి ఒక యాభై మీటర్ల దూరంలోనే ఇంటిని అద్దెకు తీసుకున్నాడు రాకిల్. తనకు తాను ఇంటి ఓనర్కు ఇంటీరియర్ డిజైనర్గా పరిచయం చేసుకుని నెల్లికులిలో కూడా వ్యాపారం చేద్దామని వచ్చానని నమ్మించాడు. ఇంటి ఓనర్కు తన ఇంటీరియర్ డిజైనింగ్ విజిటింగ్ కార్డు కూడా ఇచ్చేశాడు.
ఇక డే టైంలో ఎప్పుడూ ఆ ఇంట్లో ఉండేవాడు కాదు. కారులో దూరంగా వెళ్లిపోయేవాడు. రాత్రి ఏడు గంటల సమయంలో వచ్చి దూరంగా ఒక నీడలో నిలబడి మానసను చూస్తుండేవాడు. అలా పది రోజులు చూశాడు. ఆమె ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వెళ్తుందనేది గమనించాడు. ఒకవేళ ఆమెకు వేరే వ్యక్తి ఎవరైనా బాయ్ ఫ్రెండ్గా ఉన్నాడా అనేది కూడా గమనించాడు రాఖిల్. కానీ ఆమెకు అలా ఎవరూ లేరని తెలుసుకున్నాడు. ఉదయం కాలేజీకి వెళ్లి వచ్చిన తర్వాత మధ్యాహ్నం కాస్త ఆలస్యంగా భోజనం చేస్తోంది మానస. ప్రతిరోజు వాళ్ళు మూడు గంటలకు భోజనం చేస్తారు. ఆ రోజు కూడా మానస తన స్నేహితులతో కలిసి హాల్లో టేబుల్పై కూర్చొని సరదాగా మాట్లాడుకుంటూ అన్నం తింటోంది. ఆమె హాల్లో భోజనం చేసే సమయానికే తుపాకీతో ఇంట్లోకి వెళ్ళాడు రాఖిల్. అతన్ని వస్తున్నప్పుడే చూసిన మానస, ఎందుకు వచ్చావు, వెళ్ళిపో అని సీరియస్గా చెప్పింది. కానీ అలాగే మానసను చూస్తుండిపోయాడు రాఖిల్. మానస స్నేహితులు కూడా అతని చొక్కా పట్టుకుని బయటికి వెళ్లాలని నెట్టే ప్రయత్నం చేశారు. అతను మానసను సీరియస్గా చూస్తూ తన జేబులో ఉన్న తుపాకీని తీయడంతో ఒక్కసారిగా బెదిరిపోయి వెనక్కి జరిగారు. మానస దగ్గరకు వెళ్లి ఆమెను ఒక గదిలోకి లాక్కెళ్లాడు రాఖిల్. కొంతమంది అడ్డుపడ్డా వారిని నెట్టేశాడు. ఆమె రానంటున్నా గదిలోకి బలవంతంగా తీసుకెళ్లాడు. రాఖిల్ దౌర్జన్యంగా ఇంట్లోకి వచ్చి తుపాకీతో బెదిరిస్తున్నాడని ఇంటి ఓనర్కు చెప్పేందుకు అక్కడున్న మానస స్నేహితులు వెళ్లారు. ఇక గదిలోకి తీసుకెళ్లిన రాఖిల్ పాయింట్ బ్లాంక్ లో మానస తలపై రెండు రౌండ్లు కాల్చాడు. క్షణంలో ఆమె కుప్పకూలిపోయింది. తుపాకీ చప్పుడు విని హాల్లో ఉన్న వారు పరుగులు పెట్టారు. ఇంటి ఓనర్ పరుగున వెళ్లే సమయానికే మరో రెండుసార్లు తుపాకీ చప్పుడులు వినిపించాయి. మానసను కాల్చి చంపిన తర్వాత తనకు తాను కూడా కాల్చుకుని చనిపోయాడు రాఖిల్. ఇద్దరిని వేగంగా ఆసుపత్రికి తీసుకువెళ్లినా ఎలాంటి ఫలితం లేకుండా పోయింది. అప్పటికే వారిద్దరూ చనిపోయారని డాక్టర్లు ప్రకటించారు. మానస చేసిన చిన్న తప్పుకు ఒక సైకో చేతిలో చనిపోయింది. పరిచయం లేని వ్యక్తితో స్నేహం నమ్మడానికి వీలు లేదు. మరీ ముఖ్యంగా అమ్మాయిలు తాము ఎవరితో స్నేహం చేస్తున్నామనేది జాగ్రత్తగా లెక్కలు వేసుకోవాలి. స్నేహానికి లెక్కలు వేసుకోవడం ఏంటి అంటారా? ఈ రోజుల్లో గర్ల్స్ మగవాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసేటప్పుడు ఆ మాత్రం ఆలోచించడంలో తప్పు లేదు అంటారు పోలీసులు. ఎందుకంటే రాకిల్లో ఒక సైకో ఉన్నాడని వారి తల్లిదండ్రులకు కూడా తెలియదు. రాకిల్కు స్నేహితుల్లో మంచి రెప్యుటేషన్ ఉంది. అతని కింద పనిచేసే ఉద్యోగులు తమ యజమాని చాలా మంచివాడని పోలీసులకు చెప్పారు. ప్రేమ అతడిని పిచ్చోడిని చేసింది. స్నేహాన్ని ప్రేమ అనుకున్నాడు. అతనిది నిజమైన ప్రేమ అయితే తాను ప్రేమించిన అమ్మాయి నిండు నూరేళ్లు సంతోషంగా ఉండాలనుకుంటాడు. కానీ ప్రాణం తీశాడంటే ఖచ్చితంగా మానసిక ఉన్మాదేనంటారు విచారణ అధికారులు. ఇక పోలీసులు కేసు పెట్టినా కేసు పెట్టకపోయినా రాకిల్ ఖచ్చితంగా మానస ప్రాణం తీసేవాడనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. ఇక పోలీసులు మాత్రం రాకిల్కు అసలు తుపాకీ ఎక్కడి నుంచి వచ్చిందన్న దానిపై తీవ్రంగా విచారణ చేశారు. కేరళలో తుపాకులు కోయంబత్తూర్ గ్యాంగ్ మాత్రమే అమ్ముతోంది. కానీ అతను అక్కడి నుంచి కొని ఉండడని అంచనాకు వచ్చారు. రాకిల్ బ్యాక్గ్రౌండ్ ఎంక్వైరీ చేస్తే బీహార్ విషయం మొత్తం బయటపడింది. వారిని ప్రశ్నించగా తమ ఊరిలో అమ్ముతున్నారని అడ్రస్ చెబితే కొన్నాడని ఒక వ్యక్తి చెప్పుకొచ్చాడు. దీంతో బీహార్ పోలీసులను అలర్ట్ చేసి విచారణను వేగవంతం చేశారు.
రాఖిల్ మనస్తత్వంపై పోలీసులు షాక్ అయ్యారు. తన పేరెంట్స్తో చనిపోయే రోజు కూడా చాలా సంతోషంగా మాట్లాడాడు, స్నేహితులతో సైతం మాట్లాడాడు. అంత నిబ్బరంగా ఉండి మానసను చంపి తాను ఆత్మహత్య చేసుకున్నాడంటే అతను ఖచ్చితంగా సైకోనే అంటారు అధికారులు. ఒకవేళ అతను ప్రేమలో పడి ఉండకపోతే నార్మల్గానే ఉండేవాడేమో. కానీ మానస అతన్ని ఫ్రెండ్గా యాక్సెప్ట్ చేయడంతో ఒక ఉన్మాది చేతిలో ఆమె చనిపోయింది. ఆ రోజు రాఖిల్ పంపిన రిక్వెస్ట్కు కన్ఫర్మ్ కొట్టడంతో ఆమె చావుకి ఆమె డేట్ బుక్ చేసుకుంది. సో ఫ్రెండ్స్, అనుకోని అతిథులను ఆలోచించకుండా ఆహ్వానించకండి. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.